శ్రీరాముడు మరియు హనుమంతుడు ఒక అజేయ బంధం. పంపా సరస్సు తీరంలో శ్రీరాముడు విచారంగా కూర్చున్నారు. సీతాదేవిని తక్కువ చేసుకున్న తర్వాత ఆయన హృదయం తల్లడిల్లిపోయింది. అదే సమయంలో సుగ్రీవ ఆదేశంతో హనుమంతుడు శ్రీరాముని దగ్గరకు వచ్చారు. శ్రీరాముని దర్శనంతో అతని హృదయం భక్తితో నిండిపోయింది. హనుమంతుడు శ్రీరామునికి నమస్కరించి సీతమ్మ గురించి తెలుసుకోవడంలో సహాయం చేయాలనుకుంటున్నానని అర్థనిచ్చాడు. శ్రీరాముడు తన కథను వివరంగా చెప్పి, నీవు నాకు సహాయం చేస్తావా అన్నారు. హనుమంతుడు నవ్వుతూ, ప్రభూ, మీ సేవ చేయడం నాకు ఓ వరమే అని బదులిచ్చారు. అప్పటినుంచి హనుమంతుడు రామునికి ఒక అంకిత భక్తుడిగా మారారు. హనుమంతుని బుద్ధి, బలము, భక్తి చూసి శ్రీరాముడు ఆశ్చర్యపడ్డారు. లంకలోకి వెళ్లి సీతాదేవిని కనుగొని ఆమెకు శ్రీరాముని ఉంగరాన్ని ఇచ్చిన హనుమంతుడు ఒక నిజమైన సేవకునిగా నిలిచాడు. లంక దహనంతో అతను తన ధైర్యాన్ని, ఆరాధనతో తన హృదయాన్ని చూపించాడు. యుద్ధం అనంతరం శ్రీరాముడు హనుమంతుని హృదయాన్ని తెరిచి చూశారు. అక్కడ తన రూపం కనిపించింది. శ్రీరాముడు కన్నీళ్లతో, హనుమా, నీవు నాకు కేవలం సేవకుడే కాదు, నా ప్రాణ స్నేహితుడవు అని అన్నారు. భక్తి అంటే భయంతో కాదు, ప్రేమతో, సేవాభావంతో నిండి ఉండాలి. హనుమంతుడు శ్రీరామునికి అది చూపించారు. ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.